హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? TELUGU GATE ఛానల్కి స్వాగతం. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎదురుగా కనిపిస్తున్నాయి కదా, అదంతా కూడా ఏదో కొంచెం వెరైటీగా కనిపిస్తుంది. చూద్దాం రండి నాతో పాటు మీరు కూడా. నాకు కూడా అది ఏం చేస్తున్నారు ఏందన్నది నాకు పెద్ద ఐడియా లేదు, చూస్తున్నాను నేను కూడా ఏం జరుగుతుందా అని. అక్కడ ట్రాక్టర్ అయితే గ్రాస్ కట్ చేసుకుంటూ వెళ్తుంది. అంటే గడ్డి ఇది మోకాళ్ళ కన్నా కూడా ఇంకా హైట్ ఎక్కువే పెరిగింది. ఈ పెరిగిన గడ్డిని ట్రాక్టర్ కట్ చేస్తుంది. కట్ చేసిన గడ్డిని వీళ్ళు ఏం చేస్తారు అంటే, అది మామూలుగా అయితే మనం దాన్ని ఏం చేస్తాం, దుక్కి దున్నిన తర్వాత అదంతా కూడా మట్టిలో కలిసిపోయింది. నాగళ్ళు లాంటిది ఏమన్నా వేస్తే మట్టిలో కలిసిపోయింది. మట్టిలో కలిసిపోయిన తర్వాత మళ్ళీ గొర్రు తోలుకోవటం, ఇత్తనం వేసుకోవటం అలా చేస్తాము. కాకపోతే వీళ్ళేందో కొంచెం వెరైటీగా చేస్తున్నారు. ఇది గ్రాస్, ఈ గడ్డి అంతా కూడా పెరగటం ఎప్పటి నుంచి పెరుగుతుందంటే మార్చి లాస్ట్ నుంచే ఇక్కడ గడ్డి పెరుగుతుంది. అంతకుముందు ఇక్కడ గడ్డి పెరగటానికి అలా కూడా ఏముండదు, మొత్తం ఎండిపోయినట్టుగా ఉంటుంది. ఎందుకంటే స్నో పడతా ఉంటుంది. ఆ చల్లదనానికి గడ్డే కాదు మొక్కలు కానీ ఏమీ పెరగవు. ఇదేంటంటే ఆ తర్వాత మార్చి తర్వాత పెరిగిన గడ్డి ఇదంతా కూడా. పెరిగిన గడ్డిని వీళ్ళు ఏం చేస్తున్నారంటే స్టార్టింగ్లో ట్రాక్టర్, ఆ గడ్డి కట్ చేసే ట్రాక్టర్ అది మామూలుగా ఇప్పుడు ఇళ్ళ ముందు కూడా వీళ్ళు గ్రాస్ పెంచడం, కట్ చేయడం, పెంచడం, కట్ చేయడం అలా చేస్తూ ఉంటారు. అలానే వీళ్ళు కూడా అదంతా కట్ చేసి పడేస్తారేమో అనుకున్నాము, వేస్ట్గా మట్టిలో కలిసిపోయిద్దేమో, దున్నేస్తారేమో అనుకున్నాము. కాకపోతే అలా చేయకుండా వీళ్ళు అదైతే కట్ చేశారు. కట్ చేయటం అంతా కూడా ఒక రోజులో అయిపోయింది. కట్ చేయటం మొత్తం ఒక రోజులో అయిపోయింది. ఆ తర్వాత ఏం చేశారంటే తిని వీళ్ళు వెంటనే దాన్ని రోల్ ఏం చుట్టలేదు, ఒక 2 రోజులు 3 రోజులు అలానే వదిలేశారు. వదిలేసిన తర్వాత అంతా కూడా బాగా ఎండిపోయింది. కట్ చేయటం కూడా ఎప్పుడు కట్ చేశారంటే వీళ్ళు బాగా ఎండలు కాసేటప్పుడే కట్ చేశారు. ఇక్కడ వర్షాలు అలా పడుతుంటాయి, వర్షాలు పడేటప్పుడు కాకుండా ఎండలు కాసే రోజున కట్ చేశారు. కట్ చేసి 2 రోజులు అలానే ఉంచారు. ఉంచిన తర్వాత అంతా కూడా బాగా ఎండిపోయింది. ఎండిపోయిన గడ్డిని వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక ట్రాక్టర్ వచ్చేసి ఆ గడ్డి మొత్తం కూడా ఒక పక్కకని అంటుంది. ఒక పక్క కంటే ఒకే లైన్గా అంటుంది. ఇప్పుడు 4 లైన్లు 3 లైన్లుగా పడి ఉంది ఆ గడ్డి అంతా కూడా, దాన్ని ఒక లైన్ చేస్తుంది అది ఒక ట్రాక్టర్ వచ్చి. ఇంకొక ట్రాక్టర్ వచ్చేసి ఏం చేస్తుందంటే అతను ఏదైతే లైన్ చేసి వెళ్ళాడో ఆ లైన్ మొత్తాన్ని కూడా ఆ ట్రాక్టర్ లోపలికి తీసుకుంటుంది. లోపలికి తీసుకొని ఆ రోల్ లాగా చుట్టేస్తుంది, బాగా గట్టిగా టైట్గా, చాలా టైట్గా చేస్తుంది. అది చేసి అది బాగా చుట్టిన తర్వాత ఆ రోల్ని అలానే వదిలేస్తుంది కిందకి. అప్పుడు దాకా అది రోల్ చుడుతూ ఉంది. ఆ తర్వాత ఇదిగో ఇక్కడ ఇంకొకటి వచ్చి ఇదేంటంటే ఆ రోళ్ళన్నీ కూడా తీసుకెళ్ళి మళ్ళీ గూడెంలో వేసుకుంటున్నారు వాళ్ళు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మనకి బ్లూ కలర్ ట్రాక్టర్ మొత్తం కూడా ఈ గడ్డిని పక్కకు అనుకుంటా వస్తుంది. ఈ పక్కకు అనుకుంటా వచ్చిన దాన్ని వెనక మార్లు ఇంకో ట్రాక్టర్ వస్తుంది చూడండి, గ్రీన్ కలరు. ఆ గ్రీన్ కలర్ ట్రాక్టర్ ఏమో ఆ రోళ్ళు చుడుతూ ఉంది. ఇదంతా కూడా ఏంటంటే చాలా వింతగా అనిపిస్తుంది. ఇలా మనం ఇలా గడ్డిని ఇలా రోళ్ళు చుట్టడం కాదు, కానీ మనం కట్టలు కడతాము. అది ఏంటంటే వరిగడ్డి కట్టలు కడతా ఉంటాము, అది గేదెలకి దానా కోసం.
గేదెలకు మేత అంటే ఇంకా అదే కాబట్టి గేదెలు కావచ్చు, ఎద్దులు, ఆవులు ఏదైనా సరే అదే తింటుంది కాబట్టి సంవత్సరం మొత్తం నిల్వ చేసుకుంటాం మనం దాన్ని. ఏంటంటే మనం ఎక్కువగా వరి పండిస్తాం కాబట్టి ఆ వరి గడ్డిని ఇలా నిల్వ చేస్తాము. వీళ్ళేమో అలా కాకుండా మరి ఇదేంటి గడ్డినే ఇలా నిల్వ చేస్తున్నారు. ఈ గడ్డి కూడా బాగా పెరిగిన గడ్డి ఇది, అంటే మోకాల కన్నా కూడా కొంచెం హైట్ ఎక్కువ పెరిగింది. ఈ పెరిగిన గడ్డి ఇదంతా కూడా ఇక్కడ చూడటానికి ఈ భూమి ఎలా ఉందంటే వచ్చిన దగ్గర నుంచి చూస్తా ఉన్నాను వాళ్ళు ఎందుకని దాన్ని ఇంకా దుక్క పొలమంతా కూడా ఇంకా సాగు చేయట్లేదు, దున్నట్లేదు, అలా వదిలేశారు. ఏంది అది ఎంత బీడి భూమిలాగా ఉంది ఏందో అనుకుంటున్నాను. కాకపోతే వాళ్ళ ప్లాన్ ఇది కాబోలు, అందుకని గడ్డి అంతా కూడా అలా ఉంచి ఆ రోళ్ళు అన్నీ కూడా చుడుతున్నారు. ఇదంతా కూడా ఒక్క రోజులో అయిపోయింది. ఇదే కనుక మామూలుగా మనం ఇదే కనుక జనాలు కనుక చెయ్యాలి అంటే ఈ పని మినిమం 200 మంది పడతారు. 200 మంది చేసినా కూడా ఇది ఒక్క రోజులో అవ్వదు, 2 రోజులు 3 రోజులు పట్టిద్ది. అంత పని ఉంది. ఎందుకంటే ఇప్పుడు మాగాళ్ళు అంటే వరి పొలాలు ఉంటాయి కదా, వరి పొలాలు కోతలు కోస్తారు కదా, వరి పొలాలు కోతలు కోసినా కూడా ఒక్క ఎకరం వరి కొయ్యాలి అన్నా కూడా 8 మంది, 9 మంది, 10 మంది పడతారు. ఆ కోసే వాళ్ళని బట్టి అక్కడున్న ఆ పంట పండిన దాన్ని బట్టి ఉంటుంది, అలా పడతారు. ఎకరానికి ఒక 7-8 మంది పడతారు. అలాంటిది ఇలాంటి గడ్డి కనుక కొయ్యాలి అంటే ఎకరానికి 20 మంది అయినా కూడా ఒకదే కదా, ఎందుకంటే గడ్డి అంటే పక్క పక్కనే ఉంటుంది. అదే కనుక వరి అయితే దిబ్బులు దిబ్బులుగా ఉంటుంది కాబట్టి అది ఈజీగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇది మిషన్తో కోసారు కాబట్టి ఒక రోజులో అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఇది కట్టలు కట్టాలి అన్నా కూడా చాలా టైం పట్టింది. ఇప్పుడు కొయ్యటానికి ఒక 200 మంది పడితే మళ్ళీ కట్టలు కట్టాలి అన్నా కూడా ఇది ఇంకొక 200 మంది పడతారు. జనాలతో పెట్టుకుంటే అంత టైం పట్టిద్ది, అంత డబ్బులు కూడా కూలీలకు ఇవ్వాల్సి వస్తుంది అనమాట. అంత ఎక్కువ అయిద్ది మనకి ఖర్చు. ఇక్కడ రైతులకి ఏముంది, ఇలాంటి ట్రాక్టర్లు కనుక్కొని అంటే అంత ఒక రోజులో అంతా కట్ చేయటం అయిపోయింది. అలానే ఇంకొక రోజులో వచ్చేసి ఒక ట్రాక్టర్ తోటి పక్కకు అంటున్నారు, ఇంకో ట్రాక్టర్ తోటి వచ్చి రోలు చుట్టేస్తున్నారు. ఇంకొకటి వచ్చేసేమో ఇక్కడ ఇది ఏదైతే చుట్టి పెట్టారో ఈ రోళ్ళన్నీ కూడా తీసుకెళ్ళి వాళ్ళు గూడెం దగ్గర వేస్తున్నాడు. ఏదైనా ముగ్గురు ఉన్నారు ఇక్కడ. అక్కడ ఒక అతను మళ్ళీ క్రేన్ తోటి అవన్నీ లోపలికి అంటున్నాడు. ఇక్కడ క్రేన్ తోటి మళ్ళీ ఒక అతను ఇవన్నీ కూడా ఈ లోడ్ ఎత్తుతున్నాడు. అంతా కలిపి కూడా వీళ్ళు ఒక 5-6 చేసేస్తున్నారు ఈ పని అంతా కూడా. వీడియో చేయటానికి రీజన్ కూడా అదే, ఇంత తక్కువ మందితోటి ఇంత ఎక్కువ అంటే ఈ ల్యాండ్ వచ్చేసి కూడా ఎంత ఉందంటే ఇప్పుడు మినిమం ఒక 15 ఎకరాల నుంచి 18 ఎకరాల ల్యాండ్ ఉంది. ఇప్పుడు మనకు కనిపించేది కాకుండా ఇంకా పక్కన కూడా చాలా ఉంది ల్యాండు. అంత పెద్ద ల్యాండు, అంత పెద్ద ల్యాండ్లో ఇన్ని రోళ్ళు గడ్డి, పైగా ఇంత కష్టంతో కూడిన పని ఇది. ఇదంతా కూడా ఇప్పుడు ఆ చుట్టి కింద పడేసిన అది ఉంది కదా గడ్డి రోలు, అదైతే ఒక్క మనిషికి లెగవదు, అంత బరువు ఉంటుంది. వాళ్ళు గట్టిగా టైట్గా చుట్టేస్తున్నారు దాన్ని, ఎందుకంటే అది ట్రాక్టర్తో చుడుతున్నారు కాబట్టి. అవన్నీ తీసుకొచ్చి కూడా ఇక్కడ ఈ గూడెంలోకి పెడుతున్నారు. ఈ గూడెం వచ్చేసి రెండు ఉన్నాయి ఇవి. ఒకటేమో పోయిన సంవత్సరం ఇలాంటి గడ్డి కూడా ఇలా రోలు చుట్టి దాంట్లో పెట్టారు. ఈ సంవత్సరం కూడా తీసుకొచ్చి అందులో పెడుతున్నారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఇవాళ తీసుకొచ్చింది కొత్త గడ్డిని మళ్ళీ ఏరియా వాళ్ళు కూడా తీసుకెళ్తున్నారు. ఈరోజే ఆల్రెడీ ఒకటి వచ్చి ఆ ట్రక్కు అవన్నీ కూడా వేసుకెళ్ళటం చూశాను. చాలా వచ్చినాయి ఇవన్నీ రోళ్ళు, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి ఆ గూడెంలో అయితే సర్దుతున్నారు. కాకపోతే మనం కొంచెం దూరంగా ఉండి వీడియో తీసాం, అంత దగ్గరికి వెళ్ళి వీడియో తీసుకోలేదు. ఇల్లు గడ్డంతా కూడా కట్ చేసుకునేటప్పుడు ఎలా ఉంటుందంటే వర్షం పడిద్దా లేదా అని తెలుసుకొని కట్ చేసుకుంటారు. ఒక 2 రోజులు 3 రోజులు వర్షం పడదు, లేదా 4-5 రోజులు వర్షం పడదు అనుకున్నప్పుడు కట్ చేసుకుంటారు. ఎందుకంటే బాగా ఎండాలి కాబట్టి. మళ్ళీ ఆ తర్వాత వర్షం అలా పడ్డా కూడా అదంతా కూడా మళ్ళీ తడవటం కానీ లేదంటే కలర్ మారటం అలా ఉంటుంది. వర్షం పడిద్ది పడంది ఎలా తెలిసిద్ది అంటే ఇక్కడ వాతావరణం మాత్రం కొంచెం ఫోన్లో చూస్తేనే అర్థమైపోయిద్ది మనకు. మళ్ళీగా ఏముండదు, మనకి ఇవాళ వర్షం పడిద్ది అంటే పడదు, పడుతుందంటేనేమో పడదు, లేదు పడిద్ది అంటేనేమో పడదు అంటేనేమో పడిద్ది. ఇక్కడ అలా కాదు, వర్షం పడుతుంది అని వాళ్ళకి ఎప్పటికప్పుడు మెసేజ్లు వస్తూ ఉంటాయి ఫోన్లకి, మొబైల్కి వస్తూ ఉంటాయి కాబట్టి అది చూసుకుంటారు. ఇంకో గంటలో వర్షం పడిద్ది అంటే గంటలో వర్షం పడిద్ది, 5ంటికి వర్షం పడిద్ది అంటే 5ంటికి వర్షం పడతా ఉంటుంది. అది ఇక్కడ బాగానే ఉంటుంది ఆ సిస్టమ్ అయితే. అందుకని చెప్పి అది తెలుసుకొని ఒక 4-5 రోజులు వర్షం పడదు అనుకున్నప్పుడు మాత్రం ఇలా కట్ చేస్తారు. ఇలా కట్ చేసుకొని ఇదంతా కూడా ఆరిపోయిన తర్వాత పని అంతా కూడా వీళ్ళకి ఏంటంటే ఈజీగా ఉంటుంది అనమాట. అదే కనుక మనకు కనుక అయితే ఎలా ఉంటుందంటే వర్షం ఎప్పుడు వచ్చిద్దో తెలీదు మనకేమో. వరి పొలాల కోతలకు వచ్చేది ఎక్కువగా డిసెంబరు, అలానే జనవరిలో కోతలు ఉంటాయి. అది మనం ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో స్టార్ట్ చేయగానే వర్షాలు పడతాయి, ఆ కుప్పలన్నీ కూడా తడిచిపోతాయి, ఆ ఓదలన్నీ కూడా తడిచిపోయి మొలకలు వచ్చేస్తూ ఉంటాయి. ప్రతి సంవత్సరం అదే జరుగుతూ ఉంటుంది ఎక్కువగా. కొంతమంది అయినా సరే ఆ ఓదల్లో తడపటం, మొక్కలు రావటం అది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వర్షం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు కాబట్టి ఎక్కువగా ఆ రోజుల్లోనే వర్షం పడుతుంది. వరి పొలాలు ఎప్పుడైతే కోస్తారో అప్పుడే వర్షాలు పడతా ఉంటే అలా జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం. అలా జరిగినప్పుడల్లా కూడా ఇంకా అవి ఏంటంటే గెట్ల మీదకి ఆ ఓదలన్నీ తీసుకెళ్ళటం, మళ్ళీ అవన్నీ ఎండబెట్టడం, అదంతా కూడా పాపం చాలా రిస్క్తో కూడుకున్న పని. ఎందుకంటే అది చేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. ఇంకోటేమో మనం ఎక్కువగా మనుషుల మీదనే ఆధారపడతాము, ఇక్కడేమో అలా కాకుండా ఇలా వెహికల్స్ మీద ఆధారపడతారు. ఇక్కడ చూడండి, ఇంకా ఆ గూడెం దగ్గరికి తీసుకెళ్తున్నారు కదా, ఆ తీసుకెళ్ళే ఇల్లు ఏంటంటే ఇంతటితోటి ఆపేశారు ఈరోజు. అక్కడ అది ఇంకా సర్దుకోవటం వాళ్ళకి అవ్వలేదు కాబట్టి ఈ రోజుతోటి వాళ్ళైతే దీన్ని ఈ ఎదురుగా ఉన్న ఈ రోళ్ళన్నీ కూడా ఏం తీయలేదు. తీయకుండా ఇవన్నీ కూడా మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ తీశారు. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు అవన్నీ సర్దుతానే ఉన్నారు. అవన్నీ ఇప్పుడు ఏదైతే ఇదంతా కూడా బేల్లాగా కట్టారు కదా, ఈ బేల్లాగా కట్టినవన్నీ కూడా తీసుకెళ్ళి వాళ్ళ గోడౌన్లో సర్దుకోవాలంటే చాలా టైం పట్టింది వాళ్ళకి. చాలా టైం పట్టింది కాబట్టి ఇంక ఈ పూటకైతే ఇది ఆపేశారు. ఆపేసి మళ్ళీ ఉదయాన్నే అంటే వీళ్ళు పనులు కూడా ఎలా మొదలు పెడతారంటే ఉదయాన్నే మొదలు పెడతారు. స్కూళ్ళు కానివ్వండి, ఏదైనా పనులు అన్నీ, జాబులు కానీ అన్నీ ఉదయాన్నే 7 గంటలకల్లా ఎటోళ్ళు అటు వెళ్తూ ఉంటారు. వీళ్ళు పనులన్నీ కూడా ఉదయాన్నే మొదలు పెడతారు ఎక్కువగా, ఏ పనైనా సరే. వీళ్ళ వ్యవసాయం పనులు కూడా వీళ్ళు 7 గంటలకే చేస్తున్నారు. మళ్ళీ వీళ్ళు ఉదయాన్నే 7 గంటలకైతే ట్రాక్టర్లు తీసుకొని వచ్చేసారు. ట్రాక్టర్లు తీసుకొని వచ్చి మళ్ళీ అదర్ నుంచి మళ్ళీ తీసుకుంటా వస్తున్నారు. ఇక్కడ కనిపించేది ఒక గూడెం. ఈ గూడెంలో వచ్చేసి కొన్ని వేస్తున్నారు. మళ్ళీ దీని పక్కన ఇంకోటి ఉంది. ఆ రెండు గూడాల్లో వేస్తున్నారు. రెండు గూడాలకు కూడా నిండా ఉన్నాయి. ఇదంతా కూడా దేనికి వాడతారు అంటే ఇక్కడ ఇళ్ళు కూడా ఆవులు ఫారాలు అలా ఉంటాయి కదా, ఆవుల ఫారాలకి లేదంటే గేదెల ఫారాలకి వాటికి ఈ గడ్డి కట్ చేసి వేస్తున్నారు. ఆవులు ఎక్కువ ఉంటాయి ఇక్కడ, గేదెలు తక్కువ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ గుర్రాలు అలా కూడా ఎక్కువే మేపుతారు, వాటికి కూడా ఇది కట్ చేసి వేస్తున్నారు. ఇక్కడ ఎప్పుడు 360 రోజులు గడ్డి కానీ లేదంటే ఏదైనా వాతావరణం అనుకూలంగా ఉండదు, పండదు. కాబట్టి ఆ రోజుల్లో మరి చలికి మరి వాటికి ఏదో ఒకటి దానా కావాలి కదా, వాటికి ఫుడ్ కావాలి కాబట్టి మరి అలా చేస్తారేమో అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉండదు, బయటకు వచ్చే అవకాశం ఉండదు కాబట్టి వీళ్ళు ఇలా స్టాక్ పెట్టుకుంటున్నారేమో. మనం కనుక వరిగడ్డి ఎలా స్టాక్ పెట్టుకుంటామో వీళ్ళు అలా స్టాక్ పెట్టుకుంటున్నట్టున్నారు. వచ్చి అది క్రేన్ తోటి దాని మీద వేస్తున్నారు. అది ఎలా ఉందంటే ఫ్రంట్ చూస్తేనే కారు బాడీ లాగా ఉంది, బ్యాక్ చూస్తేనేమో ట్రాలీ ఆటో ఉంటుంది కదా, అలా ట్రాలీ ఆటో లాగా బాడీ ఉంది. ఒక్కో దాని మీద వచ్చేసి వాళ్ళు ఏడో ఏమి వేస్తున్నట్టున్నారు. దాని మీద వేసుకొని తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి వస్తున్నారు. ఏముంది అంతా 5 నిమిషాలు అటు వెళ్తున్నారు, 5 నిమిషాలు ఇటు వస్తున్నారు. ఒక్కొక్క ట్రిప్కి వచ్చేసి 7, 8 అయితే వెళ్ళిపోతూ ఉన్నాయి. ఎంత తక్కువ టైంలో ఇదంతా కూడా పని అయితే తొందరగా అయిపోయింది. ఇది వచ్చేసి ఎక్కడంటే ఇంతకీ అమెరికాలోనే ఈ చార్లెట్లో ఇదంతా కూడా ఈ వీడియో మొత్తం కూడా. ఇంకోటండి, వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వటం కూడా మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఊరికే సబ్స్క్రైబ్ బటన్ ఒకటే ఆన్ చేస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం అయితే మర్చిపోతున్నారు. లైక్ కూడా ఇవ్వండి. లైక్ ఇవ్వటం వల్ల మీకు ఉపయోగపడుద్ది, మాకు ఉపయోగపడుద్ది. మాకు ఉపయోగం ఏంటంటే ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యిద్ది. మీకు ఉపయోగం ఏంటంటే మేము పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తే మీరు వెంటనే చూడొచ్చు వీడియోని కూడా. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఎవరైనా సరే మనుషులతో పని లేకుండా అంతా కూడా క్రేన్ తోటి ట్రాక్టర్లతోటి పని అయిపోతుంది. అదే తీసుకెళ్ళి దాని పైన పెట్టేస్తుంటే ఇంకా అతను తీసుకెళ్ళి గూడెం దగ్గర అయితే దించేస్తున్నాడు. మనకైతే ఇక్కడ బాగానే క్లియర్గా కూడా కనిపిస్తుంది. ఈ గడ్డంతా కూడా వీళ్ళు టన్నుల లెక్క కింటాల లెక్క కొనక్కెళ్తున్నారు. కొనకెళ్ళిన దాన్ని వాళ్ళు ఏంటంటే ఎక్కువగా ఇక్కడ ఆవులు ఫారాలు అలా ఉంటాయి. ఆవు ఫారాలకి లేదంటేనేమో గుర్రాలు కూడా ఉంటాయి. కొంతమంది ఎక్కువ ల్యాండ్లు ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అన్ని గుర్రాలు కూడా ఉంటానే ఉన్నాయి, కనిపిస్తుంటాయి అవి కూడా. గుర్రాలకు ఒకటి, గేదెలు అంటే కొంచెం తక్కువ కనిపిస్తాయి, ఎక్కడో ఒక చోటే ఉంటాయి గేదెలు ఉన్నాయి అంటే కానీ అవి అయితే చాలా తక్కువ కనిపిస్తూ ఉంటాయి. అమెరికాలో గేదెలు చాలా తక్కువ.
కాకపోతే ఎక్కువ ఆవులు ఉంటాయి, పాలు కూడా ఆవు పాలే ఎక్కువ వాడతారు. గుర్రాలు అంటారా, అవి కూడా ఎక్కువ ల్యాండ్లు ఉంటాయి కదా, ఒక్కొక్కళ్ళకి 100 ఎకరం, 150 ఎకరం, లేదంటే 20 ఎకరాలు, అలాంటి చోట వాళ్ళు ఇల్లు కట్టుకుంటే వాళ్ళు గుర్రాలను కూడా మేపుతూ ఉంటారు. అలాంటి వాటి అన్నిటికి కూడా ఈ గడ్డి కొనక్కెళ్ళి వాళ్ళు ఎండిగడ్డి అంటే పచ్చిగడ్డి, వీళ్ళకి ఎప్పుడు 360 రోజులు పచ్చిగడ్డి దొరకదు కాబట్టి ఈ గడ్డిని వాడతారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ గోధుమ పంటని కూడా పండిస్తారు ఎక్కువగా. గోధుమ పంట ఒకటి, అలానే మొక్కజొన్న కూడా పండిస్తారు. స్వీట్ కార్న్ అంటారు కదా, స్వీట్ కార్న్ కూడా ఎప్పుడు దొరుకుతూనే ఉంటుంది. అలానే పుచ్చకాయలు ఒకటి, ఇంకొకటి వచ్చేసి ఈ గుమ్మడికాయలు, ఇలా కొన్ని కొన్ని పంటలు ఇక్కడ బాగానే పండిస్తూ ఉంటారు. అవన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి, ఎందుకంటే రోడ్డుని వెళ్తున్నా కూడా అన్ని తోటలన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇంకొక పంట వచ్చేసి స్ట్రాబెర్రీ ఒకటి ఉంటుంది. స్ట్రాబెర్రీ కూడా ఏంటంటే అది బాగా కాపుకొచ్చిన తర్వాత వీళ్ళు కోసి అమ్మకుండా వాటిల్ని స్టార్టింగ్లో అయితే కొన్ని కొన్ని బాగున్నప్పుడు ఎక్కువగా దిగుబడి వచ్చినప్పుడు వాళ్ళు కోస్తారో ఏమో తెలియదు, కానీ కొంచెం దిగుబడి తగ్గిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఆన్లైన్లో ఆఫర్లు పెట్టేస్తూ ఉంటారనమాట, వచ్చి ఇలా కోసుకెళ్ళొచ్చు తోటలో అని చెప్పేసి. దానికి వాళ్ళు మనీ వసూలు చేస్తారు ఇంతని. అది నేనైతే అరటికాయల వీడియోలో పెట్టాను, ఉంది చూడండి ఎవరన్నా చూడాలి అనుకుంటే. ఇదండి ఇక్కడ అమెరికాలో పంట పొలాల వీడియో ఇది. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.